మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆరంభం నుంచి అన్ని అవరోధాలే. సీటు దక్కే వరకు ఒక టెన్షన్, సీటు దక్కిన తర్వాత గెలుపు కోసం పోరాటం, పోటీలో ఎన్నో అవాంతరాలు, ఆరోపణల మధ్య చివరికి అనుకున్న లక్ష్యాన్ని ఛేదిస్తే రోజుకో కథ ఆమె రాజకీయ పరుగుకి అడ్డంగా మారింది. పద్మవ్యూహంలో అభిమన్యులా అనుకున్న గమ్యాన్ని చేరిన, వస్తున్న అవరోధాలను ఛేదించిన, చివరికి తన ఆశయాన్ని మాత్రం నెరవేర్చకుండానే కన్నుమూసింది. ఎనభై రెండు రోజులు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా చరిత్ర పుటల్లో ఎక్కిన దినదినం ఒక కొత్త రాజకీయానికి ఇబ్బందులు ఎదుర్కొంది.
గాలి నింగి నీరు భూమి.
ప్రజలకు చేరువవ్వాలంటూ ప్రయత్నించిన ఆమె ప్రయత్నం కాస్త రోజుకో మలుపు తిరగగా ఉన్న కాస్త సమయంలో నిరుపేదలకు అండదండగా ఉంటూ బస్తీలు కాలనీవాసులకు దగ్గరవుతూ నమ్ముకున్న నేతలకు మేమున్నామన్న భరోసాను అందిస్తూ ఆ అక్కా చెల్లెల రాజకీయం సాగగా ఎనభై రెండు రోజుల పాలనలో తన చివరి క్షణాలతో మొదలుకొని భావోద్వేగానికి లోనై మాట్లాడిన మాటల్లో నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
వన్ కేఎల్కి త్రీ రూపీస్. అది కాకుండా మరి మీటర్కి కూడా అమౌంట్ కట్టడం మరి ప్రజలకి ఎంతో ఇబ్బందికరం.
నేరం చేసిందెవరు, దూరం అవుతోందెవరు, ఘోరం.
దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణం అనంతరం ఎవరికి సీటిస్తారన్న టెన్షన్ మధ్య ఆ అక్క చెల్లెల ప్రయత్నం ఫలించింది. అంతవరకు ఎంతో మంది బరిలో ఉన్న వారందరినీ ఎదుర్కొంటూ గులాబీ పుట్టుకొస్తున్న రాజకీయాలను ఎదురీదుతూ మేము ఇద్దరం కాదు ఒక్కరమే అంటూ లాస్య నందిత నివేదితల ప్రయాణం సాగింది. సాయన్న అంతగా ఆస్తిపాస్తులపై దృష్టి పెట్టకపోవడంతో ఉన్నదానిలో కొన్నిటిని అమ్మేసి రాజకీయాల్లోకి రావాలంటే ఆ మాత్రం బ్యాంకు బ్యాలెన్స్ అయినా ఉండాలంటూ ముందుకొచ్చారు. ఆదుకునేవారు లేరు, సహాయం చేసేవారు లేరు, మేమున్నాం తోడంటూ నడిపించేవారే లేరు. పూర్తి స్థాయిలో ఆర్థిక వ్యవహారాలు మాత్రం సహాయం చేసేవారు లేకపోగా ఉన్నదాంతో సాయన్న ఆశయ సాధన కోసం గెలిచి తీరాలన్న దృఢనిశ్చయంతో లాస్య నందితకు సీటిప్పించడానికి ఎక్కని నేత గడపలేదు, సహాయం అర్థించని నేత లేరు. అలా అందరినీ వారి వైపే వేలు చూపించేలా చేసిన ప్రయత్నం కాస్త ఫలించగా ఆనాటి అసెంబ్లీలో సాయన్న మృతిపై సంతాపం తెలిపిన వెంటనే లాస్య నందితకు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆశీర్వచనాలు అందించారు. వెనువెంటనే మొదటి జాబితాలోనే పేరు ప్రకటించడంతో ఆనాటి ఆనంద క్షణాలతో కూడిన ఉద్వేగభరితంగా వచ్చిన కన్నీటి వ్యధ ఇక ఎవరూ మర్చిపోలేదు. అనంతరం బరిలో నిలిచిన తర్వాత ప్రత్యర్థి పార్టీలు వారిపై ఎంత బురద చల్లినా అక్కా చెల్లెలు వాటినన్నింటినీ ఛేదిస్తూ ప్రతి విమర్శలకు పోకుండా తమ ఓటు బ్యాంకు కోసం తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. సొంత నేతల నుంచే ఇబ్బందులు ఎదురైనా వాటినన్నింటినీ ఛేదిస్తూ గెలిపే లక్ష్యంగా వారి ప్రయత్నం సాగగా ఇక ఎన్నికల పోలింగ్ అనంతరం కాస్త ఉపశమనం పొందారు.
ఏం జరుగుతుందో అన్న టెన్షన్ మధ్య కౌంటింగ్ వచ్చిన నివేదిత ఆ క్షణాల్లో తన చెల్లి గెలవాలంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూనే ఉండగా చివరికి విజయం వారి చెంతకే చేరడంతో ఆనందోత్సవం మధ్య భారీ ర్యాలీని నిర్వహించిన ఇది సాయన్న గెలుపుతో పాటు తన కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరి గెలుపుతో పాటు పూర్తి బాధ్యతగా తన సోదరి ఇంతటి విజయం కారణమంటూ కన్నీటి పరితమయ్యారు లాస్య నందిత.
ప్రజలందరికీ తప్పకుండా సాయన్న గారు ఎట్లయితే వర్క్ చేశారో నేను కూడా రానున్న రోజులు అట్లనే వర్క్ చేస్తాను. ఎందుకంటే డాడీ కూడా కల ఒకటి ఉండే, నేను కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని. మరి బీజేపీ వాళ్ళు కూడా ఎంతో ఎంతో మానసిక శోభకు గురి చేశారు.
ఘోరం ఆపేదెవరు ఎవరు?
డిసెంబర్ మూడో తేదీన ఎమ్మెల్యేగా ధ్రువపత్రం అందుకున్న అనంతరం ఇక మొదటగా తాను ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టారు లాస్య నందిత. ఓవైపు పార్టీ కార్యక్రమాలతో పాటు మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు సాగారు. అప్పటికే దివంగత ఎమ్మెల్యే సాయన్న నిధులతో సాగుతున్న పనులను పరిశీలించడంతో ఇంకా అన్నింటా బాధ్యతగా మెదిగారు. అలాంటి తరుణంలో గులాబీ గూటి నుంచి తమకు దూరంగా ఉంటున్నారన్న ఆరోపణలు వచ్చిన వాటినన్నింటినీ అధిగమిస్తూ తన గమ్యం చేరడానికి ఒంటరిగా తన సోదరి తోడుగా పర్యటన చేస్తూ ముందుకు నడిచారు. సాయన్న టీంలో ఆమెకు తోడుగా నిలిచిన కొందరుంటే మరికొందరు దూరం అవుతున్నారన్న భావనతో అవసరం ఉన్న తరుణంలో మినహా మిగతా పరిస్థితుల్లో అందరినీ దగ్గరకు తీయకుండా అందరం ఒకటే అన్న భావనకు తీసుకొచ్చారు. ఈ తరుణంలో కలవడం లేదు, పట్టించుకోవట్లేదు అంటూ ఆరోపణలు వచ్చినా వాటినన్నిటినీ పట్టించుకోకుండా తన పనుల్లో తాను నిమగ్నమయ్యారు. ఒకే ఒకటి, అదే మొదటిది, అదే చివరిగా బోర్డు సమావేశానికి సైతం హాజరు కాగా ఇక తన వంతు సహాయ సహకారాలు అందిస్తానంటూ బోర్డులో హామీ అందించారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తున్న ఆమె ప్రయాణంలో మట్ఫోర్డ్తో పాటు బస్తీ ప్రాంతాల్లో ప్రత్యేకంగా బోర్వెల్స్ ఏర్పాటుపై దృష్టి పెట్టగా బోర్వెల్స్ కు మీటర్ను పెట్టడం వ్యతిరేకిస్తూ తన చివరి దరఖాస్తును అందించి తన చివరి మాటలు తెలియజేశారు. అనంతరం రోడ్డు ప్రమాదంలో తన ఎమ్మెల్యే పదవికి ఎనభై రెండు రోజుల్లోనే ఇక దీర్ఘకాలిక సెలవు ప్రకటించేశారు.
కంటోన్మెంట్ బోర్డ్ సీఈఓ గారు మధుకర్ నాయక్తోని మరి బోర్డ్ మెంబర్స్ అలానే ముఖ్య నాయకులతోని కలవడం జరిగింది. మరి నిన్న సెంట్రల్ నుంచి ఈ యొక్క డ్రాఫ్ట్ రెగ్యులేషన్లో ఏదైతే రూల్ ఇచ్చారో మరి బోర్వెల్ వాటర్కి మరి వన్ కేఎల్కి త్రీ రూపీస్, అది కాకుండా మరి మీటర్కి కూడా అమౌంట్ కట్టడం మరి ప్రజలకి ఎంతో ఇబ్బందికరం.
సాగే ఈ మౌనం సరేనా?
రెండు రోజుల పాలనలో అనేక అవరోధాలు ఎదుర్కొంటూ లాస్య నందిత ప్రయాణం సాగగా సీటు దక్కిన నాటి నుంచి గెలిచిన పదవి అందుకునే వరకు, ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి తిరిగి మరణవార్త కంటోన్మెంట్ ప్రజానికం చేరే వరకు ఆనంద క్షణాల కన్నా ఇబ్బంది పడే క్షణాలే ఎక్కువగా ఉండగా ఎనభై రెండు రోజులు లక్షా పద్దెనిమిది వేల ఎనభై నిమిషాల్లో సంతృప్తిగా ఉన్న క్షణాలే కొంతకాగా పద్మవ్యూహంలో విజయాన్ని అందుకున్న చివరి రాజకీయ పోరాటంలో పేరును దక్కించుకున్న ప్రమాదాలను బారి నుంచి మాత్రం తప్పించుకోలేక చివరికి కట్టెపై కాలుతూ పోలీస్ గౌరవవందనం మధ్య అనంతలోకాలకు వెళ్లిపోయారు ఎనభై రెండు రోజుల కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత.
అడగండి న్యాయం ఇదేనా?
గెలుపు వారికి ఆభరణంగా మారింది. హుందాతనంతో ఉండాలన్న భావనతో వారు చేసిన ఆలోచన అన్నిటా తప్పిదాలకు దారితీసింది. చిన్న ఘటన లేకుండా సాయన్న ఎన్నేళ్లుగా దర్జాగా ప్రయాణించిన కారు వారికి పాతదనిపించింది. ఒకటి వెంట ఒకటి అంటూ వారు తీసిన పరుగులు కాస్త చివరికి ప్రాణాలు తీసే వరకు వచ్చింది. వరుస ఘటనలు యమధర్మరాజు వెంట వస్తున్నారన్న సూచనలు అందిస్తే అన్నిటి నుంచి బయటపడాలన్న ఆలోచనతో వారు వేసిన అడుగు కాస్త లాస్య ప్రాణాలు తీసింది. మొక్కిన మొక్కులు చేసిన పూజలు అన్నీ ఆ దుష్టశకునం ముందు నిలవకపోగా లక్షలు వెచ్చించుకున్న కార్లే అన్నింటా యమవాహనాలుగా మారిపోయాయి. ఒక్కో ఘటనలో వారి తప్పిదం లేకుండా బాధితులు వారే అన్నట్లుగా మారగా కొత్త కారు కాస్త యమపాసంగా మారి లాస్య ప్రాణాలు తీసింది. అసలు లాస్యను వెంటాడిన ప్రమాదాలేమిటి? కొత్త కార్లు కొనడానికి గల కారణాలేమిటి? కలసిరాని కొత్త కార్లు నేటి ప్రత్యేక కథనంలో. దివంగత ఎమ్మెల్యే సాయన్న ఏనాడు ఆ కారును విడిచి మరో కారులో ప్రయాణం చేయలేదు. ఎందుకంటే ఆ కారులో అంత సేఫ్టీ ఉండగా దర్జాగా ఉండాలన్న ఆలోచనలో కారు నెంబర్ సైతం లక్షలు వెచ్చించి ఒకటో నంబర్గా తీసుకున్నారు. చిన్న ప్రమాదం జరిగిన సంఘటనలు జరిగినా చాలా తక్కువ కాగా ఎంతటి ప్రమాదం జరిగినా కారులో ఉన్నవారు సేఫ్టీగా ఉండాలన్న భావనతో ఫార్చునర్లోనే తన ప్రయాణం కొనసాగించేవారు. అయితే సాయన్న తదనంతరం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన లాస్య నందిత నివేదితలు మొదట్లో ఆ కారునే వాడారు. కారులో అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ పాత కారు కావడంతో వారికి నచ్చలేదు. దానికి తోడు మైలేజ్ సైతం తక్కువగా వస్తుందన్న భావనతో మరో కారు కొనాలన్న ఆలోచన చేశారు. కానీ అప్పటికే లాస్య నందిత సొంతంగా ఒక కారుండగా ఆ కారును కూడా అమ్మేసి మారుతిలో ఎక్సెల్ సిక్స్ మోడల్ తీసుకున్నారు. మైలేజీతో పాటు ఏడుగురు ప్రయాణించే అవకాశం ఉండడంతో ఫాష్ మోడల్గా ఉన్న ఆ కారును తమ అందుబాటులో ఉంచుకున్నారు. ఎక్సెల్ సిక్స్ వాహనం వాడుతున్న తరుణంలో అక్కకు కూడా వాహనం ఉండాలి, ఇద్దరం వేరువేరుగా వెళ్ళిన సమయంలో వాహనాలు వేరుగా ఉంటే మంచిదన్న భావనతో లక్షలు వెచ్చించి స్కార్పియో వాహనం కొనుగోలు చేశారు. తాడ్బన్ హనుమాన్ దేవాలయంలో గత కొద్ది రోజుల క్రితం పూజలు చేయించడంతో పాటు అనారోగ్యంతో ఆసుపత్రి పాలైనప్పటికీ లాస్య నందిత డిశ్చార్జ్ అయిన అనంతరం కారుకు పూజలు చేయించి లాస్యాని స్వయంగా కారు నడిపారు. అనంతరం సవ్యంగా సాగుతున్న వారి ప్రయాణంలో లిఫ్ట్ ఘటన ఒకటైతే అనారోగ్య సమస్య మరొక అపశకునం అందించగా అవేమీ పట్టించుకోకుండా వారి ప్రయాణాలు కొనసాగించారు. ఈ తరుణంలో చెలో నల్గొండ సభకు బయలుదేరుతున్న తరుణంలో లాస్య మొదట బీఆర్ఎస్ పార్టీ పెద్దలతో కలిసి బస్సులోనే ప్రయాణం సాగించగా తిరుగు ప్రయాణంలో మాత్రం స్కార్పియో వాహనంలో బయలుదేరారు. కానీ ప్రమాదం ఎదురుగా వచ్చిన వాహనం రూపంలో రాగా ఆ వాహనం ఢీకొట్టిన దెబ్బకు కారు కాస్త పూర్తి డ్యామేజ్ కావడంతో పాటు ముందు టైరు కూడా ఊడిపోయేలా జరిగింది. అనంతరం మరుసటి రోజు చూసేసరికి ఇంటి ముందు తారు వాహనం దర్శనమివ్వగా ఆ కారు ఎవరన్నది ప్రశ్నగా ఉండగా అది వారిదే అన్న భావనలో అందరిలో కలిగింది. అయితే గురువారం రోజున రాత్రి సమయంలో దర్గాలో పూజలకు లాస్య కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళగా సాయన్న ఫార్చునర్ కారులో కుటుంబ సభ్యులు ఎస్ఎల్ సిక్స్ లో కారు లాస్య నదితో పాటు ఆకాష్ ప్రయాణం సాగించారు. వారంతా సేఫ్ గా ఇంటికి చేరగా లాస్య నందిత మాత్రం కొత్త కారులో కానరాని లోకాలకు వెళ్లిపోయింది. లక్షలు వెచ్చించినా మిగతా కారులో ఎంత సేఫ్టీ ఉన్నప్పటికీ ఆ కారులో మాత్రం లాస్య సీటు బెల్ట్ పెట్టుకోకపోవడానికి మరణానికి ఒక కారణం కాగా వంద దాటిన స్పీడ్లో లాస్య కూర్చున్న ముందు సీటు వైపే రైలింగ్ ను ఢీకొట్టడంతో మృత్యువు కబలించింది.
సీటు బెల్ట్ పెట్టుకుంటే లాస్యనందిత ప్రాణాలతో బయటపడే అవకాశం ఉందని నిపుణులు భావిస్తుండగా కొత్త కారైనా పాత కారైనా భగవంతుడు గీసిన గీతను మార్చలేరన్నది అందరికీ తెలిసిన సత్యమే కాగా కొత్త కార్లు కొన్న నాటి నుంచి అపశకునాలే ఎదురైనా అన్నిటినీ కలిపి ప్రాయశ్చిత్తంగా చేసిన పూజ కాస్త లాస్య ప్రాణాలే తీసివేసే వరకు వెళ్ళగా మరి ప్రమాదం ఎలా జరిగిందన్న విషయం ఆకాష్ నోరు తెరిస్తేనే తెలియనుంది. భారత్ మాతాకు జై అన్న నినాదాల మధ్య ఆ ప్రాంతాన్ని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మారుమ్రోగించారు. విజయ సంకల్ప యాత్ర తన డివిజన్లో ఎంట్రీ ఇవ్వగానే పూల వర్షంతో ఘనస్వాగతం పలకడంతో పాటు పలువురు మహిళా నేతలకు బీజేపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సనత్ నగర్ నియోజకవర్గంలో ఈరోజు విజయ సంకల్ప యాత్ర అట్టహాసంగా సాగింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, జాతీయ ఓబీసీ అధ్యక్షుడు లక్ష్మణ్ సారథ్యంలో యాత్ర ముందుకు సాగగా వేలాదిగా కాషాయ శ్రేణులు యాత్రలో పాల్గొన్నాయి. పద్మారావు నగర్ నుంచి ప్రారంభమై మోండా డివిజన్ మీదుగా బేగంపేట, అమీర్పేట యాత్రకు చేరింది. మోండా డివిజన్లోకి ఎంట్రీ ఇవ్వగానే కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు యాత్రకు ఘనస్వాగతం పలకగా వారందించిన ఆహ్వానంపై నేతలు ఆనందం వ్యక్తం చేశారు. ఫిరేక్ బార్ మోదీ సర్కార్ అంటూ యాత్ర సాగగా నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున యాత్రలో పాల్గొని యాత్రను విజయవంతం చేశారు.
అవకాశం లేదు. గ్యారంటీల పేరుతో గారడీ చేసి గతంలో గెలిచింది కాంగ్రెస్, గెలవలేదు. కేసీఆర్ కుటుంబం ఓడిపోయింది. మరి కేసీఆర్ కుటుంబమే కోపంతో కాంగ్రెస్ కోటేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో ఏ హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేదు. మహిళలకు ప్రతి
కంటోన్మెంట్ నియోజకవర్గం క్రీడాకారులకు పెట్టింది పేరని, క్రీడాకారులకు తన వంతుగా ప్రోత్సాహం అందించేందుకు తాను ముందుంటానంటూ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ బాలనరాయికి చెందిన సాయి కుమార్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్లో పలు రికార్డులను నెలకొల్పడంతో పాటు పలు ట్రోఫీలను సాధించారు. ఈ తరుణంలో మలేషియాలో జరగబోయే ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలకు సాయి కుమార్కి ఆహ్వానం అందగా విదేశాల్లో పోటీకి వెళ్తున్న సందర్భంగా తన వంతుగా ఆర్థిక సహాయాన్ని శ్రీ గణేష్ అందించారు. కంటోన్మెంట్ పేరు నిలబెట్టడంతో పాటు విజయకేతనం ఎగరవేయాలంటూ బెస్ట్ ఆఫ్ లక్ ను సాయి కుమార్ కు శ్రీ గణేష్ తెలియజేశారు.
నేను నైన్టీన్ ఇయర్స్ నుంచి ఆడుతున్నాను అన్న, ట్వంటీ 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 ఫోర్ నుంచి ఆడుతున్నాను.
Very great, all the best.
ఇది Thank you so much అన్న. సో మన మనకు సెలక్షన్ కోసం పంపించారు. కొంచెం ఏంటంటే ఎంట్రీ ఫీజు ఉందన్న.
ఎండాకాలం సమీపిస్తున్న వేళ ముందస్తు ఆలోచనతో నాగభూషణ్ రెడ్డి ముందుకొచ్చారు. అయోధ్యకు భారీ లడ్డును అందించి తన పేరు మారుమ్రోగించిన బీజేపీ నేత నాగభూషణ్ రెడ్డి మరో కార్యక్రమంలో బీజేపీ పార్టీ పెద్దల అభినందనలు అందుకున్నారు. నూతనంగా మొబైల్ డ్రింకింగ్ వాటర్ ట్రక్ ను ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో త్రాగడానికి మంచినీరు అందించేలా ఏర్పాటు చేయగా నాగభూషణ్ రెడ్డి ఆలోచనపై నేతలు ఫిదా అయ్యారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేతుల మీదుగా ఈ ట్రక్ ను ప్రారంభించడంతో పాటు అందులో ఉన్న సేవలను తెలియజేశారు. కార్యక్రమంలో రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్, మహంకాళి జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్, బీజేపీ కన్వీనర్ విజయానంద్, రాష్ట్ర కమిటీ సభ్యులు పరశురాం, కార్పొరేటర్ కొంత దీపికా నరేష్, సీనియర్ నాయకులు టోపీ శంకర్, ప్రేమ్ నరసింహరావుతో పాటు పలువురు పాల్గొనగా కంటోన్మెంట్ తో పాటు పలు ప్రాంతాల్లో ఈ సేవలు అందుబాటులోకి తీసుకురానున్నట్లు నాగభూషణ్ రెడ్డి తెలిపారు.
కంటోన్మెంట్ మారేడుపల్లిలోని జీహెచ్ఎంసీ కార్యాలయంలో శానిటేషన్ విభాగం అధికారులతో ప్రత్యేక సమావేశాన్ని ఉన్నతాధికారులు నిర్వహించారు. Solid waste management D C Rajendra Reddy సారథ్యంలో డీఈ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సమావేశం జరగగా సమావేశంలో స్థానిక కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. శానిటేషన్ విధానంపై చర్చించడంతో పాటు ఫిర్యాదులపై వెనువెంటనే స్పందించడం వంటి అంశాలను సమావేశంలో చర్చించారు. శాట్ వాహనంతో పాటు మ్యాన్ పవర్ను పెంచేలా చర్యలు తీసుకోవాలంటూ తన వద్దగా సలహాలు సూచనలు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అందించారు. నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతో ఒకే మారు భారీ అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పన చేసి ఒకే మారు వర్చువల్ పద్ధతిలో ప్రారంభించి రికార్డును సాధించారు ప్రధాని మోదీ. తెలంగాణకు మహాదశగా పలు రైల్వే అండర్ బ్రిడ్జిలతో పాటు రైల్వే స్టేషన్ అభివృద్ధికి నేడు ప్రారంభోత్సవ కార్యక్రమం జరగగా బేగంపేట రైల్వే స్టేషన్ వేదికగా పలువురు అతిథులు ప్రారంభోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. బేగంపేట రైల్వే స్టేషన్లో ఈ రోజు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు ప్రధానమంత్రి మోదీ.
छोटे छोटे सपने देखना छोड़ दिया। हम बड़े सपने देखते हैं और उन्हें
దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లతో పాటు పదిహేను వందల road over under ground bridge ఏర్పాట్లకు శ్రీకారం చుట్టగా కొన్ని పనులు పూర్తయినవి కాగా మరికొన్ని నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. నలభై ఒక్క వేల కోట్ల బడ్జెట్ను ఈ అభివృద్ధి పనులకు కేటాయించగా దేశ ప్రజానీకం కోరుకున్న అభివృద్ధిని సంకల్పంగా అందించే బాధ్యత తనదంటూ ప్రధాని మోదీ తెలియజేశారు. వర్చువల్ విధానంగా ఆన్లైన్ ద్వారా ఈ ప్రారంభోత్సవాలకు శ్రీకారం చుట్టగా దక్షిణ మధ్య రైల్వే అధికారులు అందుకు వేదికగా బేగంపేట రైల్వే స్టేషన్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా governor Tamilisai Soundararajan, deputy C M Bhatti Vikramarka, Rajya Sabha M P లక్ష్మణ్లు పాల్గొని ప్రధాని స్పీచ్ అనంతరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటగా సాంస్కృతిక కార్యక్రమాలతో రైల్వే అధికారులు ఏర్పాటు చేయగా విద్యార్థిని విద్యార్థులు అందించిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం వారికి అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందించిన అనంతరం కార్యక్రమం ప్రారంభం కాగా హాజరైన అతిథులను రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ సన్మానించారు. వర్చువల్ విధానంతో ప్రారంభోత్సవానికి హాజరైన ప్రధాని మోదీ వెంటనే అందరికీ షాక్ ఇచ్చినంత పనిచేశారు. అసలు లైన్లో ఏ రాష్ట్రం నుంచి ఎవరు ప్రాతినిధ్యం వహిస్తున్నారని ఆ సంఖ్య తెలపాలంటూ రైల్వే శాఖ మంత్రిని ఆదేశించగా హాజరైన సంఖ్యను తెలియజేయడంతో ఇక ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు. వికసిత్ భారత్ లో భాగంగా అమృత్ భారత్ స్టేషన్ పథకంలో ఇంతటి అభివృద్ధి చేయడం జరుగుతుందని అక్రమార్కులకు చేపట్టి న్యాయబద్ధంగా తాను అభివృద్ధి చేసి చూపిస్తానంటూ ప్రధాని తెలియజేశారు.
और उन्हें पूरा करने के लिए दिन रात एक कर दिया। यही संकल्प।
ప్రధాని స్క్రీన్ పైకి రాగానే ఆయన అడిగిన ప్రశ్నకు అందరూ షాక్ గురి కాగా కొన్ని రాష్ట్రాల నేతలు ప్రతిపక్ష హోదాలో దూరంగా ఉంటే కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు మంత్రుల కార్యక్రమంలో పాల్గొనగా అందరినీ భాగస్వాములు చేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
Dedicating to the nation.
కంటోన్మెంట్ నియోజకవర్గం బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు రాజేందర్ బీఎంపీ పార్టీలో చేరారు. పలుమార్లు టికెట్ ఆశించినా దక్కకపోగా ప్రవీణ్ కుమార్ ఒంటెద్దు పోకడలతో తను పార్టీ మారుతున్నట్లు రాజేందర్ తెలిపారు. పార్టీ కోసం తాను ఎంతో కష్టపడ్డానని, కానీ ముడుపులిస్తేనే సీట్ ఇస్తామన్నట్లుగా పార్టీ పెద్దల తీరుందని, అందుకే బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసినట్లు ఆయన వెల్లడించారు. బీఎస్పీ పార్టీకి గుడ్ బై చెప్పిన అనంతరం రాజేందర్ బీఎంపీ పార్టీలో తన టీం సభ్యులతో కలిసి చేరారు. పార్టీ పెద్దలు ఆయనకు సగౌరవంగా పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించగా నిరుపేదల అభ్యున్నతి కోసం తన కార్యాచరణ ఉంటుందని రాజేందర్ తెలిపారు. లో కాస్ట్ మెటీరియల్తో హిందీలో విద్యార్థిని విద్యార్థులు ప్రావీణ్యులుగా మార్చినందుకు గాను టీచర్ కె హెబ్జిబా గ్రేస్ కు ఇండియా బుక్ ఆఫ్ రికార్డును ఆ సంస్థ ప్రతినిధులు అందజేశారు. ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా పరిగి మండలంలో కోనాపురం ఎంపీ యూపీ స్కూల్లో హిందీని బోధిస్తున్న హెబ్జిబా గ్రేస్ లో కాస్ట్లో తక్కువ మెటీరియల్తో ఎక్కువ విద్యాభ్యాసం అందించి వారిని మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దారు. ఈ తరుణంలో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ ప్రతినిధులు ఆమె బోధనకు మెచ్చి ఈ అవార్డును ఎస్బీజీ చర్చిలో అందించగా తనకు అందిన ప్రోత్సాహంపై హెబ్జిబా గ్రేస్ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
To teach Hindi language for developing teaching tools using low-cost material. Working as a school assistant Hindi in M P U P School, Konampur, Parigi Mandal, Sri Sathya Sai District, Andhra Pradesh. She has developed innovative low
అమెరికాలో ఓ కంటోన్మెంట్ వాసి హఠాన్మరణం చెందారు. తిరుమలగిరి ప్రాంతంలో కంటబస్తీకి చెందిన రుత్విక్ అమెరికాలోని ఎంఎస్ పూర్తి చేశాడు. అక్కడ స్నేహితులతో కలిసి ఉంటుండగా భోజనం చేస్తున్న సమయంలో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. వెంటనే స్థానిక ఆసుపత్రి తరలించగా బ్రెయిన్ స్ట్రోక్ తో చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. దీంతో ఎనిమిది రోజుల అనంతరం మృతదేహాన్ని ఇండియాకు తీసుకురాగా తిరుమలగిరి కంటబస్తీలోని నివాసానికి తరలించారు. అమెరికా వెళ్లిన కొడుకు వచ్చిన తర్వాత తమను కంటికి రెప్పలా చూసుకుంటాడు అనుకున్న కొడుకు కాస్త మృత్యువాత పడడంతో తల్లిదండ్రులు కంటతడి పెట్టగా రుత్విక్ మృతి విషయం తెలుసుకుని పలువురు స్నేహితులు భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఎమ్మెల్యే ఆదేశాలతో జరుగుతున్న పనులను నిత్యం పర్యవేక్షించే పనిలో స్థానిక కార్పొరేటర్ రాసూరి సునీత నిమగ్నమయ్యారు. మెట్టుగూడ డివిజన్లోని గోవిందపురంలో సివరేజ్ అభివృద్ధి పనులు సాగుతున్నాయి. పనులు త్వరగా పూర్తి కావాల్సి ఉండగా స్థానికుల నుంచి ఫిర్యాదులు అందడంతో ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాలతో జరుగుతున్న పనులను అధికారులతో కలిసి డివిజన్ కార్పొరేటర్ రాసూరి సునీతా రమేష్లు పరిశీలించారు. నాణ్యతతో త్వరగా పనులు పూర్తిగా జరిగేలా చూడాలంటూ అధికారులకు సూచించారు. పర్యటనలో ఏఈ శశిధర్, మేనేజర్ నిఖితా సరితతో పాటు పలువురు ఉన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.